సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించిన టిల్లు స్క్వేర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. చిన్న పెద్ద యువత అందరినీ నాన్ స్టాప్గా నవ్విస్తూ దూసుకెళ్తోంది. డీజే టిల్లుగా వచ్చి యువతలో ఓ క్రేజ్ సంపాదించుకునే టిల్లు ఈసారి టిల్లు స్క్వేర్తో బ్రాండ్గా మారిపోయాడు. టిల్లు హిట్ టాక్తో పాటు అంచనాలకు మించి కలెక్షన్లు రాబట్టడంతో ఫుల్ హ్యాపీ అంటున్నారు హీరో సిద్ధు, ప్రొడ్యూసర్ నాగవంశీ. వంద కోట్ల క్లబ్లోకి చేరుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. టీవీ నైన్తో ముచ్చటించిన వీరిద్దరూ సినిమా విజయంపై తమ అభిప్రాయాల్ని పంచుకున్నారు. ఒరిజినల్ కంటే సీక్వెల్ బెటర్గా ఉండటం ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు. ఈ రోజుల్లో ఒక సినిమా బాగుంది అనిపించుకోవటానికి చాలా కష్టపడాల్సి వస్తుందన్నారు producer Nagavamsi. Tillu square sequel కాదు, పార్ట్ టూ కాదని, టిల్లు అనే కుర్రాడి లైఫ్లో రెండు వేల ఇరవై ఒకటిలో అది జరిగితే రెండు వేల ఇరవై మూడులో ఇది జరిగింది, అదే టిల్లు స్క్వేర్ అన్నారు. టిల్లు క్యూబ్లో టిల్లు సూపర్ హీరోగా కనిపిస్తాడని నాగవంశీ అన్నారు. తెరపై నాన్ స్టాప్గా ప్రేక్షకులను నవ్వించడానికి తెర వెనుక చాలా కష్టపడ్డామన్నారు సిద్ధు.